Lovely.
Lovely. ఇదంతా యాలకుల తోట. నాలుగు ఎకరాల్లో ఇక్కడ పంట సాగు చేస్తున్నారు. మొట్టమొదటిసారి కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో ఈ యాలకుల సాగు చూస్తున్నాం. ఈ పంట సాగు గురించి తెలిసినటువంటి అలెన్ జోసెఫ్ agrotill మనతో ఉన్నారు. తను మలయాళీ, ఇక్కడి వాళ్ళే, కాకపోతే తనకు తెలుగు కూడా తెలుసు. తనని అడిగి ఈ పంట సాగు గురించి తెలుసుకుందాం. ఇది
First of all time లేదు నాకు, జల్దీ అడగాలి.
షూర్ బ్రో, ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు?
సో ఇది ఇప్పుడు మీరు చూసినట్టయితే ట్వంటీ ఇయర్స్ చెట్టు ఇది, twenty years plant.
ఇది twenty years చెట్టు. సో ఎన్ని రోజులకు ఒకసారి ఈ యాలకుల పంట కోస్తారు మీరు?
Forty five days, every forty five days మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు.
సంవత్సరంలో ఎంత పంట వస్తుంది?
సంవత్సరంలో ఫస్ట్ ఇయర్ అయితే ఫైవ్ హండ్రెడ్ కేజీ వస్తుంది డ్రై వెయిట్. సెకండ్ ఇయర్ నుంచి ఎయిట్ హండ్రెడ్ కేజీ వస్తుంది. నార్మల్ నేను కొన్ని వీడియో చూసాను, దానిలో చెప్తారు ఎయిట్ ల్యాక్స్ మీరు హార్వెస్టింగ్ చేసుకోవచ్చు అని వన్ ఇయర్లో ఎయిట్ ల్యాక్ వస్తుంది. కాకపోతే సెకండ్ ఇయర్ నుంచి వస్తుంది. కాకపోతే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంది.
ఓకే, టక టక చెప్పండి, మీకు టైం లేదు. ఇది రేట్ ఎంత వెళ్తుంది సగటున?
సరే సరే, రేట్ వచ్చేసి ఆక్షన్లో వచ్చేసి థౌసండ్ రూపీస్ మినిమం పోయి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా వెళ్తుంది కాయ సైజ్ బట్టి.
కాయ సైజు అంటే ఏ ఏ సైజుల్లో ఉంటుంది కాయ?
Size minimum five point five నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి start MM millimetre five point five six six point five seven seven point five eight eight plus మళ్ళీ నైన్ టెన్ ఇట్లా.
MM? ఓకే, ఇది అంతా నీడలోనే పెంచుతారా లేదంటే ఎట్లా ఉంటుంది? ఎండలో కూడా పెరుగుతుంది?
అవును చూడండి, మొత్తం నీడనే కదా. పనస, అవును పనస చెట్టు, మామిడి చెట్టు అన్ని నీడలోనే పెరుగుతాయి.
పెద్ద చెట్లు.
ఇది కొండ ప్రాంతం మొత్తం ఇండియాలో ఇక్కడనే ఎయిట్ సెవెంటీ పర్సెంటేజ్ ఇండియాలో ఇడుక్కి డిస్టిక్, మా డిస్టిక్లోనే పండుతున్నట్టు.
ఆహా, యాలకులు అనేది.
ఇలాగ
ఓకే, సో ఇక్కడ మార్కెట్ ఎక్కడ ఉంటుంది ఇది అమ్ముకోవడానికి?
నార్మల్ ఫార్మర్స్ నెడుంగండం, ఇక్కడ టౌన్ ఉంది నెడుంగండం కట్టపని, అక్కడ వెళ్ళి అక్కడ హోల్సేల్ అమ్మేస్తారు అక్కడ ఆప్షన్ సెంటర్లో.
ఒక సంవత్సరం మీద ఒక ఎకరంలో రైతుకి ఎంత ఆదాయం వస్తుంది?
మీరు అట్లా చూసుకున్నట్లయితే eight hundred K G dry అన్న డ్రై వెయిట్ అట్లా యావరేజ్ థౌసండ్ రూపీస్ పట్టుకున్నా కూడా ఎయిట్ ల్యాక్ వస్తుంది. కాకపోతే దీనికి thirty days every thirty days spraying చేసుకోవాలి. ఎక్కువ దీనికి ఇన్ఫెక్షన్ అవుతుంది, అంటే స్టెమ్ బోరరు, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ డ్రైయింగ్ ఇప్పుడు సమ్మర్లో అదే ప్రాబ్లం. లాస్ట్ ఇయర్ చాలా ఫార్మర్స్ అన్ని కోసేసి నయా కొత్త ప్లాంటేషన్ ఇస్తారు. ఎందుకంటే ఇది ఎయిటీన్ డిగ్రీస్ నుంచి ట్వంటీ ఫైవ్ డిగ్రీస్లో పెరిగే పంట. ఇక్కడ మొత్తం కూల్ ఏరియా, అలాగే హిల్ స్టేషన్, టూరిస్ట్ ఏరియా ఇది.
అవును,
సో ఇక్కడ అట్లా పండడం కాబట్టి ఈ ఎండ ఎక్కువ తాకడం వల్ల ప్రతి ఇయర్లో క్లైమేట్ చేంజ్ వల్ల అప్పుడు ఏమవుతుంది, ఇది ఎండిపోయి మొత్తం ఈ ఈల్డింగ్లో కూడా ఎఫెక్ట్ అయ్యి ఖరాబ్ అయిపోతున్నట్టు.
నష్టం వస్తుంది.
మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎయిటీన్ మంత్స్ పడుతుంది నీకు మళ్ళీ కొత్తగా రావాలంటే, అది ప్రాబ్లం అవుతుంది. సో అట్లా
ఓకే, సో అందుకని నష్టం వస్తుంది కొన్నిసార్లు. టెంపరేచర్ కూల్ ఉన్నప్పుడే ఈ పంట సాగు చేయాల్సి ఉంటుంది.
అవును, నేను చూసిన దానిలో ఎక్కడ కూడా ఏ పంట లేదు ఎయిట్ ల్యాక్ నీకు టర్న్ ఓవర్ ఇచ్చే పంట ఏది లేదు, ఒక ఒక ఇలాచీ తప్ప.
ఇలాచీలోని అత్యధిక దిగుబడి, అత్యధికంగా లాభం వస్తుంది.
అవును అవును, లాభం వచ్చినప్పుడు ఒక ట్రక్లో ఇప్పుడు ఎస్కోట్ పోలీసులు ఎస్కోట్ పోయిన రోజులు కూడా ఉన్నాయి. అంటే అంత వాల్యూ అన్నట్టు ఒక ట్రక్ వాల్యూ నాలుగైదు కోట్ల వాల్యూ అన్ని కేజీలు.
అంటే ఆ పంట అంత వాల్యుబుల్. ఆహా, అన్ని కేజీలు తీసుకెళ్తున్నారు, అంత మంచి గ్రేడ్ కూడా.
అవును అవును,
సో అట్లా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ కూడా అవుతుందా?
ఎక్స్పోర్ట్ ఇప్పుడు మనం నార్మల్ బిర్యానీలో తినేది అన్ని ఫైవ్ ఎంఎం సిక్స్ ఎంఎం హైదరాబాద్ పంపించే చిన్న సైజు.
చిన్న సైజు
పెద్ద సైజ్ అంటే సిక్స్ ఎంఎం ప్లస్ ఉంటుంది ఇప్పుడు అన్ని మిడిల్ ఈస్ట్కి వెళ్ళిపోతుంది అన్నట్టు, ఎక్కువ మిడిల్ ఈస్ట్ యూరోప్కి వెళ్ళిపోతుంది.
యూరోప్ దేశాలకు ఎక్కువగా పంపిస్తుంటారు, తక్కువ సైజులో ఉన్నవి ఎక్కువగా లోకల్ మార్కెట్లోకి వెళ్తూ ఉంటాయి.
అట్లా. అవును అవును అవును,
సో అట్లా ఇలాచి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తారు ఈ ప్రాంతంలో?
ఈ ప్రాంతం అంతా మీరు ఎక్కడ పోయినా అంతే, ఉడుమంచోల ఏరియా ఏరియా పోయినా డివిజన్, నెడుంగండం ఏరియా, కట్టప్పన, మొత్తం ఏరియా ఇదే ఉంటుంది అన్నట్టు. ఇటుకి అంటేనే ఇలాచి famous. So lovely.
So lovely.